వారం రోజుల్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయకపోతే కేసీఆర్ ఫామ్ హౌస్, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని గజ్వేల్ బీజేపీ నాయకులు హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయాలంటూ ప్లకార్డులతో బీజేపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఆర్డీఓ కార్యాలయంలో 832 కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఉన్నా వాటిని ప్రోటోకాల్ పేరిట పంపిణీ చేయకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రజలను ఇబ్బందులు పెట్టకుండా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని, స్థానిక బీఆర్ఎస్ నాయకులు గాని పంపిణీ చేయాలన్నారు.
గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ గారు అటు అసెంబ్లీ పోగా ఇటు గజ్వేల్కి రాకపోవడం వలన గజ్వేల్ నియోజక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. మీకు ముచ్చటగా మూడోసారి ఎన్నికలు ఓట్లు వేసి గెలిపించినా కానీ మీరు గజ్వేల్ ప్రజలను పట్టించుకోవడం వల్ల నానా ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో ముఖ్యమైన అంశాలు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు పెండింగ్లో ఉండడం వలన పెళ్లి చేసిన నిరుపేద కుటుంబాలు ఆ 1,00,000 రూపాయలు వస్తే ఏదైనా సహాయంగా మాకు ఉపయోగపడతామని చెప్పేసి 6 నెలల నుంచి ఎదురు చూడడం జరుగుతుంది. కానీ మీరు ఆ సమస్యలపైన దృష్టి పెట్టకుండా ఇప్పటికీ 1000కి పైగా చెక్కులు పెండింగ్లో ఉండడం వలన లబ్ధిదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు కేసీఆర్ గారు. కావున మీరు వెంటనే స్పందించి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పైన చెక్కుల పైన సంతకం పెడితే ఆ లబ్ధిదారులకు ఎంతో కొంత సహాయంగా ఉపయోగపడి జనతా పార్టీని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా.